ఏమిటిది?
మాయల ఫకీరు మాయాజాలం.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఫకీరు తయారు చేసిన ఇనుప బోనులో.
నా అంతఃపురం ఏది?
ఇదే.
నా బాలవంతి ఎక్కడ?
సుఖంగా ఉన్నాడు, భయపడకము.
బాలవంతి! ఫకీర్, అనుకున్నంత పని చేస్తావు, ఘోరమైన పాపం చేస్తావు. తక్షణమే ఆమెను పానుగంటి చేర్చు, లేకపోతే నీవు సర్వనాశనం అయిపోతావు ఫకీర్.
పో అవతలి కులట. ఎప్పుడు అపశకున పోతే పో.
ఆ!
ఫకీరు బాదుషా వారు ఆహ్వానిస్తున్నారు. పారుగంటి పట్టపురాణి. రా నాగు, నాగు. ఇది మన అంతఃపురం, అవి మన ధనరాశులు. సకల ఐశ్వర్యాలకు అధికారివై, శాంభవి వరప్రసాద లబ్ధమై, ఈ మాయా సామ్రాజ్యమునకు రాణివై, 7 కోట్ల భూత శక్తులకు నేతవై, ఈ నాగల్లపూడు కట్టుకు నెరజానవై, ఫకీరు బాదుషా గారికి పట్టపు రాణివై, నన్ను ఏలుకోవే నాగు. రా నాగు, రా.
పారుగంటి పశుపతి, పాహి మాం, పాహి మాం.
నీ కోసమే, నీ సౌందర్యాన్ని అనుభవించడానికి ఎంతో ప్రయాసపడి నిన్ను నా లోకానికి తెచ్చాను. నీ కోసం అహోరాత్రులు వేగిపోతున్నాను. నీ వెచ్చని కౌగిలి కోసం, నీ తీయని ముద్దు కోసం, నీ కమ్మని నవ్వు కోసం తహతహలాడిపోతున్నాను. ప్రపంచంలో ఇంతవరకు ఏ కాంతను మోహించని ఈ కన్ను నీ అదృష్టము చేత నిన్ను మోహించినది. రా నాగు, రా.
దుర్మార్గుడా, సమీపించితివా నీ శిరస్సు
1000 రొక్కలైపోతుంది కదా. నాగు, ఫకీరు సామాన్య మానవుడు కాడు సుమా. ప్రపంచమంతా ఒక్కటి, ఈ ఫకీరు చేతిలోని ఈ మంత్రాలయము మాత్రమే ఒక్కటి. దీనిని మించిపోగల శక్తి పంచభూతాలకే లేదు. సప్త సముద్రంలో ఒకటైనా ఫకీరు ఇటుండి కాల్ని అటు కలపలేరు. నీకు తెలియదు పాపం. రా నాగు, రా.
పారుగంటి ద్రోహి, నీకు
కాలం సమీపించి పానుగంటి నారిని వెచ్చని కంట చూచితివి. పురుడైన తీరుని నా పసి కందెను, నా బాలవర్ధిని నా ఒడి నుంచి దూరం చేసి నాకు నా ప్రాణేశ్వరునికి ఎడబాటు కల్పించితివి. నిన్ను పతివ్రతల గుండె కోత దహింపక మానదు.
నాకు 33 కోట్ల దేవతలు వచ్చిన నన్ను సమీపించలేరు. నా అంతఃపురంలో కాదు, నా కనిసూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ ఫలక్షుడు కూడా రక్షింపలేడు. నాకు ఇటు చూసావా, ఆ రాతి ప్రజలు ఎవరో తెలుసా?
ఏమి? ఎవరివి?
నన్ను హతమార్చడానికి వచ్చిన నీ భర్త లాంటి మగధీరులు. అటు చూడు, ఆ ఎండిపోయిన చెట్లన్నీ ఎవరో తెలుసా?
ఏమిటది? ఎవరివి?
నన్ను తృణీకరించి నీలాగే సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానా దేశపు రాజకన్యలు రాళ్ళుగా తేళ్లుగా మండ్రగప్పలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక, విధి లేక, గతి లేక నా పకీరు పాదగట్టలకు మూలుగుస్తున్నారు. నీకు తెలియదు పాపం. రా నాకు, రా రా రా.
నాగమ్మను తాకవలేనని నాగపామును ముద్దడి కొడుతున్నావు.
వృధా భ్రాంతి నీకేల నాకు. ఎంతటి నాగసర్పమైనను ఇంద్రజాలానికి అవశ్యము వశీకృతమైపోవలసినది. నీవు నాగబాబువే, నేను కాదనజాలను. కానీ కూరలు లేని నాగబాబు, అది పాముల వారి పుట్టలో తోలుబొమ్మల తల ఊపాల్సిందే కానీ కాటు వేయజాలదు. అనవసరంగా కాలహరణ చేయక నా చేతిలోని మాంత్రిక దండమును ఆజ్ఞాపించే రీతిగా నీ సన్నని నడు వయ్యారంగా కులిసిపోయేలా అవే అవే నీ వక్షస్థలం మీది అమృత కలశాలు గిలగిలా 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 తొలసిలాడిపోయేలా, మెరమెరలాడే అమోఘమైన తొడ భంగిమతో మెరిసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపెట్టి నీవు సంతోషం అనుభవించడమే నీకిక్కడి కర్తవ్యము.
నోర్ముయ్ కామ పిశాచి, నాగమ్మ ఎన్నటికి నీ వశము కాజాలదు. ఈ క్షణంలో మరుక్షణంలో పానుగంటి వీరులు నిన్ను నీ కోటను మసి చేయక మానరు. నీ ఆశ వృధా ఫకీర్, నీ ఆశ వృధా.
నీ ఆశ వృధా, నీ ఆశ వృధా.
పానుగంటి వీరులు
నీ పానుగంటి వీరులు కూడా మగ ధీరులు, నీ పానుగంటి వీరులు వంటి మగ ధీరులు కూడా ఈ పకీరు చేతిలో భస్మమైపోవాల్సిందే.
కిరాతకుడా, ఎంతకు తెగించుచున్నావు? సతతము సతతము జీవిత.
ఈశ్వరుడే సర్వము చంచు తలంచి ఎన్నడే ఇతరుల అన్య భావన వీక్షణ చేయని నన్ను తెచ్చి ఈ యాతనలు జరగూర్చి నీ హృదయం పడెన్నడూ. అదనము చెంది నాశమై మ్రయ్యలు మ్రయ్యలు కాకపోవునే. ఇంకొక ముహూర్తమున నిన్ను నీ కోటను పానుగట్టి వీర్లు కృంగివేయక మానరు.
నీ పానుగంటి వీర్ల కంటే మగధీరులు ఎంతో మందిని చూశాను. నాకు నీ పానుగంటి వీర్లకు కూడా ఈ రాళ్లకు తేళ్లకు ఏ గతి పట్టిందో అదే గతి పడుతుంది.
ఫకీర్,
అంగీకరిస్తావా లేక నిన్ను కూడా ఈ తేళ్లలో ఒక తేలుగా మార్చివేయమంటావా?
ఫకీర్, నీకు నేను సోదరుని, మగనాలిని. నన్ను కావించడం నీకు న్యాయం కాదు. కావాలంటే నా అర్ధరాజ్యానికి నిన్ను పట్టాభిషక్తుని గావించదును ఫకీర్, నిన్ను పట్టాభిషక్తుని గావించదును.
నాకు పిల్లవాని సంకలో కూర్చుని పెట్టుకుని సందమామను చెప్పి నేతి పువ్వు తినిపించినట్లు ఈ పకీర్ని కూడా బెంబేలు పుచ్చుతున్నావు కదా. నేను నిన్ను మోహించాను, నాకు నువ్వే కావాలి. నీకంటే అందాల సందమామలు తిలోత్తమయ్య నాకు అక్కర్లేదు. చూడు నాకు, ఇప్పుడు నీ తరువులతో నా చేతుల్లో వాల్చుతావా, నిన్ను పువ్వులలో పెట్టి పూజిస్తాను. నా గుండెపై పరులు పెట్టుకొని మన్మదానంద సాగరముతో ముంచుతూ తేల్చుతూ హాయిగా జోలపాడుతూ అలాగే నిద్రపించి స్వర్గములోని వసంత నందనాలను సందర్శింపజేస్తాను. చూడు నాకు, నిన్ను భయపెట్టాక నాకు కోపం రాలేడు. నా కోపం తెప్పించకు, నా మాట విను. రా నాకు, రా
నా ఎంత వేళ నీ మనసు కలుగుతా. నా పాతివ్రతం నాకున్నంత వరకు నీ ఇంటిలోని ఈగను వ్రాలజాలదు. తుచ్చుడా, తుచ్చుడా, నీ ఇంటిలోని ఈగను వ్రాలజాలదు.
నాకు. ఇప్పుడు చూడు మీ పానుగంటి వీళ్ళ గతి ఏమైతుందో. ఓ హ్రీం హైం ఏయ్ గోపాలి, పానుగంటి వీర్ల మీదకి మన మాయా యోధులను 1000 మంది సృష్టించి పంపు.
జరూర్. నాకు ఎప్పటికైనా నాకు లోబడుతావా లేదా?
కల్లా.
నిజంగానా?
నిజంగా.
నిజంగానా?
నిజముగా.
నిజంగానా?
అరుగో పానుగంటి వీరులు ఇంకొక ముహూర్తమున నిన్ను నీ కోటను మసి చేయక మానరు.
ఏ గోపాలి, పానుగంటి వీరులు యుద్ధమునకు వస్తున్నారు. మన మాయా యోధులు 1000 మంది సృష్టించి పంపు. జరూర్. శీలాలు,
పానుగంటి వీరులు శీలలు.
పానుగంటి వీరులు శీలాలు. ఫకీరు కంటి ఇదే గతి శీలాలు. ఏ గోపాలి,
ప్రాణేశ్వర, నాథా.
పానుగంటి మీరు ప్రవేశపెట్టము. నాకు ఇప్పుడు చూడు నీ పానుగంటి ప్రభువు గతి ఏమైతుందో. ఓ హ్రీం ఐం. పానుగంటి ప్రభువులు శిలలు శిలలు, ఫకీరు కోట కావుట కావలి విగ్రహాలు. ఏ గోపాలి, गट किट कर किसका शैतान, पानुगल को भया बंद करो, आग लगाओ, तमाम से अटके लूट करके सोना शांति हमा पर ऊँटों पर लाद डालो। सब शैतान हमसे कहा दो कि हमारी हिम्मत है, जल्दी जाओ जरूर। పానుగంటి వీరులట వీరులు.
శంభో.